నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తన మొదటి వచనాన్ని మనం ఆలోచన చేస్తే, ఈ కీర్తన ఎవరు రాశారు అని మనం ఆలోచన చేస్తే గనక అక్కడ పైన అంటున్నాడు కదా, ఇది దావీదు కీర్తన, ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. కీర్తనాకారుడైన దావీదు ఈ కీర్తన రాస్తూ ఏమంటున్నాడంటే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. మన దే మనం ఆరాధన చేసే దేవుడు ఎవరు అంటే మన మనస్సుని గ్రహించే దేవుడు ఆయన. ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా మన మనసుని ఎవరు గ్రహించలేరు కదా. దేవుని వాక్యం అంటుంది, మనుషులంట పై రూపాన్ని చూస్తారంట, దేవుడు హృదయాంతరంగాన్ని లక్ష్య పెడతాడంట. మనుషులు ఏం చేస్తారు? పై రూపాన్ని చూస్తారు. అంటే మనం పైకి ఎలా కనబడుతున్నాం, మనం ఏం ధరించుకున్నాం, మనం పైకి ఎంత నీట్గా ఉన్నాం అనేదే మనుషులు చూస్తారు. కానీ కానీ మన నీవు నేను ఆరాధన చేసే దేవుడు ఎవరంటే మన హృదయ స్థితి ఎలాగుందో ఆయనకు తెలుసు. కొన్నిసార్లు మన హృదయం అంతా దుఃఖముతో, బాధతో, వేదనతో నిండిపోయిన నిండిపోయి ఉంటుంది. కానీ పైకి మాత్రం ఏం చేస్తామంటే లోకు అయిపోతామేమో అని చెప్పి నవ్వుతూ ఉంటాం కదా అనేక మార్లు మన జీవితంలో ప్రియులరా. కానీ నువ్వు ఈరోజు దేవుని ఆరాధన చేయడానికి వచ్చిన నీవు ఏ హృదయంతో ప్రభు సన్నిధికి వచ్చావో, ఏ మనస్సుతో, నీ హృదయంలో ఏ వేదన ఉందో, నీ హృదయంలో ఏ నీ హృదయానికి ఏ గాయమైతే అయిందో, నీ హృదయంలో ఏ బాధతో నువ్వు వచ్చావో ప్రభు సన్నిధికి, దేవుడు అంటున్నాడు, నేను నీ మనస్సును ఎరిగిన దేవుడను. హల్లెలూయా. ఏమి ఎరిగిన దేవుడు అంటే ఆయన? నీ మనస్సు ఎరిగిన దేవుడైనా. నీ హృదయంలో ఏ పరిస్థితితో నువ్వు ప్రభు సన్నిధికి వచ్చావో, ఏ వేదనతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావో, దేవుణ్ణి ఆరాధన చేయడానికి వచ్చావో, నువ్వు ఇప్పుడు దేవుణ్ణి ఆరాధన చేసేటప్పుడు నీ హృదయం అంతా ఆయన సన్నిధిలో కుమ్మరించే విధంగా నువ్వు ఆరాధన చేయాలి ప్రభుని. ఎలాగ ఆరాధన చేయాలి? మనుషులతో కాదు నువ్వు చెప్పుకోవాల్సింది, లేకపోతే నీ భర్తతో కాదు, నీ భార్యతో కాదు, నీ తల్లిదండ్రులతో కాదు, ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదు. కానీ నీవు నేను ఆరాధన చేసే దేవుడు ఎవరు అంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టే ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? మన మనస్సుని గ్రహిస్తున్నాడంట ఆయన. ప్రియులారా, అక్కడ మనం చదివితే అక్కడ అంటున్నాడు కదా, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. ప్రియులారా చూడండి, ఏడవ వచనంలో అంటున్నాడు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవద్దును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును. నిజమే, కొన్నిసార్లు మనం అనుకుంటాం ఈ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళిపోవాలి, లేకపోతే ఇంకో ఊరు నుంచి అక్కడ మనకి సెట్ అవ్వకపోతే ఇంకో ఊరు వెళ్ళిపోవాలి కదా. చాలాసార్లు మనం ఇలాగ ఆలోచన చేస్తాం, ఏదైనా ఒక వ్యాపార విషయంలో కానీ, ఒక ఉద్యోగ విషయంలో కానీ, లేకపోతే మనకి కొన్ని పరిస్థితులు సెట్ అవ్వట్లేదు అన్నప్పుడు, నచ్చట్లేదు అన్నప్పుడు మనం ఏమనుకుంటాం, ఇక్కడ నుంచి ఇంకో చోటుకి వెళ్ళిపోవాలి, ఇక్కడ నుంచి ఇంకో చోటుకి వెళ్ళిపోవాలి. ప్రియులారా, దావీదు అంటున్నాడు, ప్రభువా ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోవడం ఈజీయే, వెళ్ళిపోగలను, కానీ నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోతాను? నేను ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు అక్కడ ఉన్నావు కదా ప్రభువా, కాబట్టి స్థిరమైన మనస్సు నాకు ఇవ్వండి. చూడండి ప్రియులారా, అక్కడ అంటున్నాడు కదా, నేను వేకువ రెక్కలు కట్టుకొని, తొమ్మిదవ వచనంలో అంటున్నాడు, సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనెను. నీవు నేను ఆరాధన చేసే దేవుడు ఎవరు అంటే ఆయన మన కుడి చేయి పట్టుకుని నడిపించే దేవుడు. ఈరోజు ఆరాధనలో మనం ఏం కోరుకోవాలో తెలుసా? ప్రభువా నా కుడి చేయి పట్టుకుని నన్ను నడిపించండి. ఏం అడగాలి ఈరోజు ఆరాధనలో? చెప్పండి ఒకసారి. దేవా నా కుడి చేయి పట్టుకొని నన్ను నడిపించండి. ఎవరైతే దేవుణ్ణి ఆరాధనలో ప్రభువా నన్ను నీవు నడిపించు, నేను నిన్ను నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నానని ఎవరైతే దేవునికి అప్పగించుకుంటారో వాళ్ళని నా ప్రభు నడిపించడానికి ఇష్టపడుతున్నాడు ఈరోజు. హల్లెలూయా. ఎవరిని నడిపిస్తాడంటే మనల్ని మనం అప్పగించుకోవాలి దేవునికి. ఆరాధనలో మనం ఏం చేయాలంటే మనల్ని మనము ప్రభువా ఇదిగో నా కుడి చేయి నేను నీకు ఇస్తున్నాను ప్రభువా, నీ కుడి చేత నన్ను పట్టుకొని ప్రతి పరిస్థితిలో కూడా మీరు నన్ను నడిపించండి అని ఏ మనిషి అయితే తమ్మును తాము దేవునికి సమర్పించుకుంటారో, ఎవరైతే తమ్మును తాము దేవునికి అప్పగించుకుంటారో వాళ్ళని నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అంతేగాని మనము మనల్ని మనం ఆయనకి సమర్పించుకోకుండా, మనల్ని మనం ఆయనకి అప్పగించుకోకుండా మనం అలాగే ఉంటే మన జీవితం ఎప్పుడు అలాగే ఉంటుంది. కానీ ఈరోజు ఆయన ఆరాధన చేయడానికి వచ్చిన మనం ఏం చేయాలంటే మనల్ని మనము దేవునికి సమర్పించుకునే వారంగా ఉండాలి. మనల్ని మనము దేవునికి అప్పగించుకునే వారంగా ఉండాలి. ఎవరైతే ఆయనకి సమర్పించుకుంటారో, తమ జీవితాన్ని ఎవరైతే ప్రభుకు అర్పించుకుంటారో వాళ్ళని నా ప్రభు ఏం చేస్తాడో తెలుసా? కుడి చేయి పట్టుకుని నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రియులారా చూడండి, పదకొండవ వచనంలో అన్నాడు, అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకోనిన ఎడల. ఇక్కడ పదకొండవ వచనం ఒకసారి ఆలోచించేద్దాం. నేను ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు ఎక్కువ శాతం నా దృష్టి ఈ వచనం మీద పడింది అన్నమాట. అడుగుతున్నాను, ప్రభువా ఈ అధ్యాయంలోంచి కొన్ని మాటలు పంచుకోవాలి కదా, ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి పరిశుద్ధాత్మ దేవా, నాకు కొన్ని ఆలోచనలు నాకు దయచేయండి అని ప్రభుని అడిగినప్పుడు ఈ వచనం మీద నా దృష్టి పడింది. చాలా వచనాలు ఇంకా ఇంతకంటే గొప్ప వచనాలు ఇందులో ఉన్నాయి, కానీ ఆ వచనం మీద నా దృష్టి పడినప్పుడు నేను ఆలోచన చేస్తున్నాను. అక్కడ అంటున్నాడు కదా, అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకునిన ఎడలా. కొన్నిసార్లు మన జీవితంలో వెలుగుగానే కనపడుతుంది, కానీ ఆ వెలుగు కూడా ఎలా ఎలాగ మనం ఫీల్ అవుతామంటే రాత్రిగా ఫీల్ అవుతాం. అక్కడ అదే అంటున్నాడు, నాకు కలుగు వెలుగు చూడండి, ఆలోచన చేస్తే ఈ మాట, నాకు కలుగు వెలుగు ఏం కలిగింది అంటున్నాడు అక్కడ భక్తుడు? ప్రభు నాకు వెలుగు కలిగింది అంటున్నాడు. మరలా ఏమంటున్నాడు? ఆ వెలుగు ఎలాగుందంట? రాత్రి వలె ఉందంట. కొన్నిసార్లు మనకి ఎలా ఉంటదంటే పరిస్థితులన్నీ బాగున్నాయి, చాలా హ్యాపీగా సంతోషంగా మన లైఫ్ కొనసాగిపోతుంది అని మనం అనుకుంటాం. వెంటనే ఆ వెలుగు ఏమైపోద్దో తెలుసా? రాత్రిలా మారిపోతూ ఉంటుంది. ప్రియులారా, మన జీవితంలో ఒకవేళ నీవు అలాంటి పరిస్థితులు గుండా నడిపించబడుతున్నావేమో, ఒకవేళ నీవు అలాంటి వేదనల గుండా శోధనల గుండా నువ్వు నడిపించబడుతున్నావేమో, అక్కడ అంటున్నాడు, చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును. ఏ వ్యక్తినైతే ప్రభు తన కుడి చేయి పట్టుకుని నడిపిస్తాడో, ఏ వ్యక్తి చేత అయితే ప్రభు తన కుడి చేత పట్టుకుని నడిపించబడతాడో ఆ వ్యక్తి జీవితంలోనంట చీకటి వచ్చినా సరే ఆ చీకటిని ఆయన ఎలా చేస్తాడో తెలుసా? వెలుగుగా మారుస్తాడంట. హల్లెలూయా. ఏం చేస్తాడు? పరిస్థితులన్నీ తారుమారైపోయినా, పరిస్థితులన్నీ నీకు అనుకూలించకపోయినా, మొత్తం నీ కళ్ళ ఎదుట అంతా నీ మార్గం అంతా కా కటిక చీకటి కమ్మేసినా సరే నువ్వు దేవుని కుడి చేయి పట్టుకుని నడిపించబడగలిగితే, దేవుని చేత నువ్వు నడిపించబడగలిగితే నీ జీవితం ఎలాగుంటుందంటే, ఒకవేళ దారి మొత్తము నీకు చిమ్మ చీకటి కమ్మేసినా సరే అలాంటి చిమ్మ చీకటిలోంచి నా దేవుడు వెలుగు పుట్టించగల దేవుడు ఆయన. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందో ఈ మాట నాకు తెలీదు. అర్థమైందా? మొత్తం అంతా నీ జీవితంలో నీ నీ మార్గంలో చీకటి కమ్మేసినా సరే ఆ చీకటిలో నీవు ఆయన కుడి చేయ పట్టుకొని, లేకపోతే ఆయన నీ కుడి చేయ పట్టుకుని నువ్వు నడిపించగలుగుతూ నడిపించబడగలుగుతుంటే ఆ మార్గం అంతా, ఆ చీకటి అంతా కూడా ఆయన ఎలా మారుస్తానంటున్నాడంటే వెలుగుగా మారుస్తానంటున్నాడు. హల్లెలూయా. ఆశ్చర్యకరమైన ఆయన దక్షిణ హస్తము నిన్ను పట్టుకుంటది. ఆశ్చర్యకరమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి ప్రియులారా. అక్కడ అంటున్నాడు కదా, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. చూడండి ప్రియులారా, ఆ పద్నాలుగో వచనంలో అంటున్నాడు కదా, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు. దేవుని కార్యములు ఎలాంటి కార్యాలు అంటవి? ఆశ్చర్య కార్యాలు ప్రియులారా. ప్రియులారా, మన జీవితంలో ఎవరైతే ఆయన కుడి చేత పట్టుకుని ఆయన కుడి చేత దక్షిణ హస్తం చేత మనం నడిపించబడతామో వారి జీవితంలో దేవుడు ఆశ్చర్య కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే అంటున్నాడు కదా, నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు, నేను పిండమున ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములైను. దేవా, నీ తలంపులు నాకు ఎంత ప్రియమైనవి.
వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేనూ లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే ఇందును. ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక చూడండి, ఆఖరి వచనం మనం చదివితే, నన్ను పరీక్షించి నన్ను నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. ఇక్కడ అంటున్నాడు కదా, ప్రభువా నీవు నన్ను కుడి చేత పట్టుకుని నడిపిస్తావు, చీకటిలో నాకు వెలుగును పుట్టిస్తావు, ఆశ్చర్యకార్యాలు నా జీవితంలో చేస్తావు. ఇప్పుడు అవి చెయ్యాలి అంటే కనుక దావీదు ఏమంటున్నాడంటే తన్ను తాను పరీక్షించుకోవడం ప్రారంభించాడు. ఆఖరి వచనంలో అంటున్నాడు, దేవా నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఏదైనా ఉందేమో, నీ గాయాన్ని ఎక్కడన్నా నేను రేపుతున్నానేమో, నిన్ను ఎక్కడైనా దుఃఖపెడుతున్నానేమో, నిన్ను మాటి మాటికి పలుమార్లు నీ గాయాన్ని నేను రేపుతున్నానేమో, ఒకవేళ నీకు ఆయాసం రప్పించే జీవితం నా జీవితం అలా ఉంటుందేమో, ప్రభువా ఒక్కసారి నన్ను పరీక్షించవా అంటున్నాడు. ఏమంటున్నాడండి అక్కడ? నీకు ఆయాసకరమైన కరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. ఈరోజు ఆరాధనలోకి వెళ్ళే మనము, ఈరోజు దేవుని ఆరాధన చేసే మనము మనల్ని మనము పరీక్షించుకుంటూ దేవుని ఆరాధన చేయాలి. ఏమని పరీక్షించుకోవాలంటే, ప్రభువా ఏదైనా నీకు ఆయాసకరమైంది, నిన్ను దుఃఖపెట్టేది, నీ గాయాన్ని రేపేది, లేకపోతే నిన్ను ఎక్కడైనా నా జీవితం ద్వారా, నా మాటల ద్వారా, నా నడవడిక ద్వారా, నా ఆలోచనల ద్వారా నిన్ను ఎక్కడైనా గాయపెడుతున్నానేమో, గాయపరుస్తున్నానేమో ప్రభువా, అలాంటి జీవితం నాకొద్దు, మంచిగా యథార్థవంతుడినై నేను నిన్ను ఆరాధన చేయడానికి మీరు నాకు నేర్పించండి ప్రభువా. అట్టి ఆరాధన ప్రభు కోరుకుంటున్నాడు. ఎలాంటి ఆరాధన అంటే ఆత్మతో సత్యముతో మనము ప్రభువుని ఆరాధన చేసేవారముగా మనం ఉండాలి. అలాంటి ఆరాధన నిజముగా నువ్వు అలాంటి ఆరాధన కనుక చేస్తే ఆయన ఏమంటున్నాడంటే, నీ కుడి చేయి పట్టుకుని నేను నడిపిస్తాను. నీ జీవితంలో మొత్తం అంతా చిమ్మ చీకటి అయిపోయినా సరే అలాంటి చిమ్మ చీకటిలో ఒక వెలుగుని నేను పుట్టిస్తాను అంటున్నాడు. ఎక్కడ వారు అక్కడే లేచి నిలబడదాం, ఆరాధన చేద్దాం.